జగన్మోహన్ వైసిపికి కుతకుత, నాయకులు జారిపోతున్నారట. ఎక్కడా లేని విచిత్ర పరిస్థితి, అన్ని పార్టీలకు వలస పక్షులు. అదేంటో ఎక్కడా లేని విచిత్ర పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కనిపిస్తుంది. ఆ పార్టీకి నాయకులు బలమా బలహీనత తెలియదు, కానీ ఒక్కొక్కరిగా పార్టీని మూడు నెలల ముందే వీడుతున్నారు. వంద రోజులు ఎన్నికలకు ఉందని తెలుసు, అలాగే వంద రోజుల తర్వాత కూడా ఎన్నికలు అవుతాయని తెలుసు. అయితే ఇప్పటి నుంచే నాయకులు ఒక్కొక్కరు జంప్ అవుతున్నారు. ఇటు విశాఖపట్నం నుంచి అటు పక్క ప్రకాశం జిల్లా వరకు ఈ పరిస్థితి మరీ ఎక్కువగా ఉంది. ముఖ్యంగా కోస్తా జిల్లాలో నేతల జంప్ ఎఫెక్ట్ బలంగా వినిపిస్తుంది. దీని మీద బుజ్జగింపుల పర్వం మాటేమో కానీ జగన్మోహన్ రెడ్డి సర్కారుకే ప్రమాదం వచ్చి పడుతుందని అంటున్నారు పరిశీలకులు. ఏ నాయకుడైనా చేజేతులారా పార్టీని నాశనం చేసుకుంటారా, నాయకులను వదులుకుంటారా అంటే కాదని చెప్పాలి. ఎందుకంటే పార్టీ అంటే జెండాలు, కర్రలు, నినాదాలే కాదు, నాయకులు, కార్యకర్తలు. ఈ రెండూ లేకుండా ఎన్ని జెండాలు కట్టినా ఎన్ని నినాదాలు ఇచ్చినా ప్రయోజనం లేదు. ఇప్పుడు వైసీపీ పరిస్థితి ఇలానే మారింది. నాయకులను దూరం చేసుకుంటున్నారు, కార్యకర్తలను కాదనే పరిస్థితి వచ్చేసింది. ఒకప్పుడు లోటస్ పాండ్లో పార్టీ కార్యాలయం ఉంటే నేరుగా కార్యకర్తలు వెళ్ళేవారు, నాయకుల వెంట కార్యకర్తలు ఉండేవారు. కానీ ఇప్పుడు అడుగడుగునా నిర్బంధాలు, నాయకులతో కార్యకర్తలు లేరు, ఉన్నా వారు గేటు వరకే పరిమితం. ఫలితంగా పార్టీకి దూరమయ్యే పరిస్థితి వచ్చింది. ఇక నాయకుల్లోనూ అసంతృప్తి పేరుకుంది. తమను పట్టించుకోవడం మానేశారు. కేవలం బటన్ నొక్కులకు మాత్రమే పరిమితం కావడం, అధినేతను కలిసేందుకు అనేక గేట్లు పెట్టేయడం, కారణాలు చెప్పాలంటూ హుకింగ్ జారీ చేయడం వంటివి పార్టీని సంస్థాగతంగా నాశనం చేస్తున్న ప్రధాన అంశాలు. నేనున్నాను, నేను విన్నాను అని చెప్పిన జగన్ తన పార్టీ విషయానికి వస్తే ఎవరికి ఆయన మద్దతుందో, ఎవరి మాట ఆయన వింటున్నారో ఆయనకే తెలియాలని అంటున్నారు పరిశీలకులు. రెండు రోజుల క్రిందట కీలక నాయకుడు ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి బ్లాస్ట్ అయిపోయారు. జగన్ను మేము అభిమానిస్తున్నాం, కానీ ఆయన కూడా అభిమానించాలిగా అని చెప్పేశారు. కట్ చేస్తే ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజీనామా. ఈ పరిణామాలు ఇప్పటికీ ఆగేలా ఎక్కడా కనిపించడం లేవు. ఎవరిని కదిలించినా ఎవరిని ప్రశ్నించినా అసంతృప్తి స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరు ప్రశాంతంగా లేరు, ఎవరు సంతృప్తిగా కూడా లేరు. ఈ పరిణామాలతో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ను సీఎం చేయాలని కోరుకున్నవారు, ఆయన అధికారంలోకి రావాలనుకున్న వారే ఇప్పుడు ఆయనకు దూరంగా జరుగుతున్నారు. నాయకుడు ఎంత బలంగా ఉన్నా క్షేత్రస్థాయిలో బలం కూలిపోతే మొత్తానికే ప్రమాదమన్న వాదన బలంగా వినిపిస్తుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.